హాయ్ ఫ్రెండ్స్, మన మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని 2008లో స్థాపించారు. ప్రజారాజ్యం పార్టీ సక్సెస్ అయింది కొంతవరకు. 18 మంది ఎమ్మెల్యేలని గెలుచుకున్నారు, అసెంబ్లీలో ప్రవేశించారు. అప్పుడు పవన్ కళ్యాణ్ యువనాయకుడి కింద చాలా చురుగ్గా పనిచేసేవారు. కట్ చేస్తే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో కలపడం, చిరంజీవి తప్పుకోవడం జరిగింది. అది పవన్ కళ్యాణ్కి నచ్చలేదు. అయినా అన్నగారి మీద గౌరవంతో ఏమీ అనలేక తను సొంత పార్టీ జనసేన పార్టీని పెట్టుకున్నాడు. 2013-14 ప్రాంతంలో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ చాలా యాక్టివ్గా కష్టపడ్డాడు. పవన్ కళ్యాణ్లో మానవతావాదం ఉంది. కులమతాలకి అతీతంగా అందరినీ ప్రేమించగలిగే గుణం ఉంది. ఆ రకంగా 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు కష్టపడ్డాడు. 2019లో 2 చోట్ల నుంచి ఓడిపోవడం జరిగింది. అయినా పట్టువదలని విక్రమార్కుడిలాగా ప్రజల్లో ఉంటూ ప్రజలకి సహాయం చేస్తూ, ముఖ్యంగా రైతులకి ఎంతో సహాయం చేస్తూ పార్టీని నిలబెట్టాడు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ తోటి కూటమి ఏర్పాటు చేసుకుని విజయం సాధించాడు మొన్న 2024లో. అతని పట్టుదల, కృషి అతని సక్సెస్ కారణమయ్యింది. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన మానవతావాదం ఎటువంటిదంటే, తన సొంత డబ్బులు 6 కోట్ల రూపాయలని మొన్న ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఖర్చు పెట్టాడు. అంటే 400 పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క లక్ష చొప్పున 4 కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఇది కాకుండా తన 2 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్కి ఇతరత్ర ఇచ్చాడు. అంత ఉదార స్వభావం కలవాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగానే కాదు, చీఫ్ మినిస్టర్ కింద కూడా అవడానికి అర్హత ఉన్న వ్యక్తి. నిజానికి ఇప్పుడు ఉన్న నాయకుల్లో చీఫ్ మినిస్టర్ కింద ఉండవలసిన అర్హత ఎవరికి ఉంది అంటే పవన్ కళ్యాణ్కి మొదటి స్థానం ఇచ్చేయచ్చు.
అతనిలో ప్రజలకి సేవ చేయాలనే దృక్పథం, మానవతావాదం, ఉదార స్వభావం అన్నీ కూడా కలగలిపిన ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్లో కనిపిస్తోంది. అందుచేత భవిష్యత్తులో మనందరం కూడా పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి చేయడానికి అవ్వాలని కోరుకుందాం, చేయడానికి ప్రయత్నిద్దాం.